Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తా ఒక సీఈవో ప్రేమ కథ పార్ట్ త్రీ. ఒక అరగంట తరువాత స్పృహలోకొచ్చిన స్వప్నిక తాను ఎక్కడున్నానో అని అర్థం కాక అయోమయంగా దిక్కులు చూస్తూ ఎదురుగా ఉన్న మనిషిని చూసి భయంతో కళ్ళు తెరిచింది. హాయ్ మ్యామ్, కూల్ డౌన్, మీరేం భయపడకండి, మీరు హాస్పిటల్లో ఉన్నారు అని డాక్టర్ అన్నాడు. అప్పుడు ఆమె కళ్ళు నెమ్మదిగా ఎదురుగా ఉన్న పరిసరాలని గుర్తించాయి. అతను ఒక డాక్టర్ అని గుర్తుపట్టిన స్వప్నిక, అవును, నేనిక్కడికి ఎలా వచ్చాను అని అయోమయంగా అడిగింది స్వప్నిక. ఆమె మాటలకు డాక్టర్, ఏం లేదు మేడం, చిన్న యాక్సిడెంట్, కారు డోర్ తాకి స్పృహ తప్పి కింద పడిపోయారు. అప్పుడు మీ హస్బెండ్. ఇంకా ఆ డాక్టర్ ఏదో చెప్పబోయాడు. కాని ఆ మాటలు విన్న స్వప్నిక కోపంగా మధ్యలోనే అతన్ని ఆపేసింది. How dare you, హస్బెండా? వాడెవడు? అసలు మీకు కామన్ సెన్స్ ఉందా అని కోపంగా అడిగింది స్వప్నిక. ఓ సారీ మ్యామ్, ఏదో అలవాట్లో పొరపాటు, ఆ కారతను ఇక్కడ అడ్మిట్ చేసి వెళ్ళిపోయాడు అని వినయంగా చెప్పిన డాక్టర్ వైపు ఇంకా కోపంగా చూస్తూ, ఏంటి ఇక్కడ నన్ను అడ్మిట్ చేసి చేతులు దులుపుకున్నాడా? ఉండండి, వాడి సంగతి మీ సంగతి ఇప్పుడే తేలుస్తా అని అంది స్వప్నిక. దానికి భయపడిన అతను, అమ్మ తల్లి, దయచేసి ఊరుకోమ్మా, బిల్లు గట్రా అన్నీ అతనే కట్టి వెళ్ళిపోయాడు అని చెప్పిన డాక్టర్ని సీరియస్గా చూస్తూ, అంటే మీ హాస్పిటల్ బిల్లు కడితే చాలా అని ఇంకా ఏదో అనబోయింది స్వప్నిక. అప్పుడు, అమ్మా, అనుకోకుండా తెలియక యాక్సిడెంట్ చేసి చావకపోతే ఎక్కడ కేసవుతుందోననే భయంతో తెలిసి మరీ బతుకున్న వాణ్ణి చంపుతున్న మనుషులున్నారు. అలాంటిది అతను నీకు ట్రీట్మెంట్ ఇప్పించి మరీ వెళ్ళాడు, ఇక ఆపై తల్లి అని చెప్పాడు డాక్టర్. ఒక రెండు రోజుల కొరకు టాబ్లెట్స్ రాసిచ్చిన తరువాత స్వప్నిక హ్యాండ్ బ్యాగ్, మొబైల్ కోసం చూసింది. అవి అక్కడ్లేవు. ఇప్పుడెలా అని ఆలోచించింది. ఒకసారి మీ సెల్ ఫోన్తో నాకు క్యాబ్ బుక్ చేయండి సార్, నేను వెళ్ళాలి, నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉంది, ప్లీజ్ అని అంది స్వప్నిక. ఆ డాక్టర్ తన మొబైల్తో క్యాబ్ బుక్ చేయగానే, డాక్టర్, మిమ్మల్ని ఒక మాట అడగాలి అని ఇబ్బందిగా ముఖం పెట్టిన స్వప్నిక తనని ఏమని అడుగుతుందో ఊహించి వెంటనే తన జేబు నుండి ఒక వెయ్యి రూపాయలు తీసి ఆమెకిచ్చాడు doctor. Thank you doctor, actually నేను అని తను పనిచేసే ఆఫీస్ గురించి చెప్పడానికి ట్రై చేస్తున్న ఆమెతో, నో నో మిస్, అవన్నీ వద్దు, I I understand, తను ఆమెను పూర్తిగా నమ్ముతున్నానని అన్నాడు ఆ డాక్టర్.
స్వప్నిక తన కారు పార్క్ చేసిన మాల్ దగ్గరికి వచ్చి తన కార్ కీస్ కూడా ఆ బ్యాగ్లోనే ఉన్నాయనుకుని, ఛ, ఎంత పని జరిగింది, వాడెవడో గాని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు, బానే ఉంది, కాని తన బ్యాగు ఫోను అన్నీ తనకివ్వకుండా వెళ్ళిపోయాడు. కొంపదీసి దొంగ అయితే, ఫ్రాడ్ అయితే, మొదలే తన ఫోన్లో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని మనసులో ఆలోచిస్తూ తను ఇంతకుముందు వెళ్లాలనుకున్న షాప్ దగ్గరికి నడిచింది. ఆ షాప్ అతను తనకు బాగా తెలుసు. ఫోన్ చేసుకుందామని ఆలోచించిన స్వప్నిక ఒక కారిడార్లోకి నడిచింది. ఇంతలో హాస్పిటల్ నుండి బయటపడిన అతను మహి ఇద్దరూ అతనున్న హోటల్కి వెళ్లారు. రిలాక్స్గా సోఫాలో కూర్చున్న తర్వాత కాఫీ ఆర్డర్ ఇచ్చిన మహి, అవునరా, నీ కాలర్ కింద ఆ పింక్ కలర్ లిప్స్టిక్ మరకలు ఎలా అంటాయి అంటే ఆ పిల్ల నిన్ను అని మధ్యలోనే ఆగాడు. వెంటనే అతనికి ఆమె ముఖం, ఆ పెదవుల స్పర్శ మళ్లీ ఒకసారి మెరుపులా గుర్తుకొచ్చి అతనికి ఒళ్లంతా ఎలాగో అయింది. అది మర్చిపోయిన మహి మళ్లీ ఏదో గుర్తొచ్చినట్టు ఉలిక్కిపడి, అరే ప్లీజ్రా, ఆంటీ నిన్ను ఇంటికి రమ్మంది, హోటల్లో ఉండొద్దని చెప్పిందిరా, పద ఇంటికి వెళ్దాం అని బ్రతిమాలాడు మహి. ఇంతలో అతని ఫోన్ రింగైంది. మహి ఫోన్ లిఫ్ట్ చేసి, హా ఆంటీ, నేను వాడి దగ్గరే ఉన్నాను, నో ప్రాబ్లం ఆంటీ, ఆ నా వెంటే ఇంటికి వస్తున్నాడు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు మహి. ఇక అతను వద్దని చెప్తున్నా వినకుండా రిసెప్షన్కి ఫోన్ చేసి రూమ్ చెకౌట్ చెప్పేశారు. హోటల్ బాయ్ వచ్చి అతని లగేజ్ని కారులో పెట్టేశాడు. అతను తన ల్యాప్టాప్ని వెనుక సీట్లో పెట్టబోయి అక్కడ కనిపించిన వస్తువులను చూసి ఆశ్చర్యపోయాడు. షేడ్ అని చిరాగ్గా ముఖం పెట్టిన అతన్ని చూసిన మహి ఆశ్చర్యపోయాడు. మళ్ళీ ఏమైందిరా అని అడిగాడు మహి. ఏమైందా చూడొకసారి, ఆ అమ్మాయి హ్యాండ్బ్యాగ్ ఉందిక్కడ, ఆమెకి ఇవ్వడం మర్చిపోయా అని అరిచినంత పనిచేశాడు. ఏంటి నువ్వు మర్చిపోయావా? కంప్యూటర్ తర్వాత అంత కరెక్టుగా పనిచేసేది తమరి మైండే కదా, అలాంటిది నువ్వెలా మర్చిపోయావ్రా అరిచినంత పనిచేశాడు మహి. మళ్ళీ తనే, అయితే ఇప్పుడెలారా అని గాబరాగా అడిగాడు మహి. ఇది ఆమెకెలాగైనా అప్పచెప్పాలరా అన్న అతన్ని చూసి, ఎలా అని మళ్ళీ అడిగాడు మహి. ఆపరా నస, ఎలా అంటే ఆలోచన రావద్దు అని అన్నాడు అతను. అతని మెదడులో ఏదో ఐడియా రాగానే, ఆ ఒక ఐడియా, ఆమె నన్ను డాష్ ఇచ్చిన దగ్గరికి మనకోసం తప్పకొస్తుంది, అక్కడికి వెళ్దాం పదా అని మహీని తన వెంట తీసుకుని వెళ్ళాడు. కారెక్కిన ఇద్దరూ ఆ మాల్ దగ్గరికి వెళ్ళి కారులో నుంచి దిగాక, నువ్వు ఆ వైపు నుండి వెతుకు, నేనీ వైపు నుండి వెతుకుతా అని చెప్పిన మహి స్వప్నిక బ్యాగ్ పట్టుకుని అదే కారిడార్లోకి వెళ్ళాడు. కొద్ది దూరంలో మహీకి ఒక అమ్మాయి కనబడింది.
తనని ఎవరో ఫాలో అవుతున్నారనిపించి వెనక్కి తిరిగి చూసింది స్వప్నిక. ఒకతను తనని ఆగమని సైగ చేయడం కనిపించింది. ఆ సందులో ఒకరిద్దరు తప్ప ఎవరూ లేకపోవడంతో తీరా స్వప్నికను ఆగమన్న వ్యక్తి ఆమెకు దగ్గరవ్వగానే అతని చేతిలో తన బ్యాగ్ కనిపించి వెంటనే ఆగిపోయింది స్వప్నిక. అతను దగ్గరికి రాగానే, you cheater, రోడ్డుపైన ఉన్నప్పుడు రూల్స్ ఫాలో అవడం చేతకాదు, మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఏదో గొప్ప పని చేసినట్టు బిల్డప్ ఒకటి, తరువాతైనా ఎవరి వస్తువులు వాళ్ళకివ్వాలన్న కనీస తెలివిలేదా? ఇంకా ఏదో అనబోగా, హలో, ఆ గొప్పోన్ని నేనే, వాడు కాదు, వాణ్ణొదిలేయ్ అని వెనుక నుండి మాటలు వినిపించాయి. అంతే, అటువైపు తిరిగింది స్వప్నిక. కళ్ళు చెదిరిపోయే అందంతో ఆడవాళ్లకే మతిపోయేలా ఉన్న అతన్ని చూసి ఒక్క క్షణం అలాగే ఆగిపోయింది స్వప్నిక. నువ్వు మీరు ఇంతలో మహి ఫోన్ రింగవడంతో ఆమె చేతికి బ్యాగ్ తగిలించి బతుకు జీవుడా అని అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోయాడు. వెంటనే స్వప్నిక, అవును చూస్తేనే తెలుస్తుంది ఎంత గొప్ప మేనర్సో అని అంది స్వప్నిక. అవును మరి, ముక్కు మొహం తెలియని వాడికి కూడా ముద్దు పెట్టే నువ్వు నాకు మేనర్స్ గురించి చెప్తావా అని హేళనగా చూసి నవ్వాడతను. అంతే, దాంతో కోపంగా యూ అని అతని చెంపపై ఒక్కటిచ్చింది స్వప్నిక. అతని చెంపని ఆమె చెయ్యి తాకకముందే అతను ఆ చెయ్యి పట్టుకుని గట్టిగా దగ్గరికి లాక్కున్నాడు. వెంటనే స్వప్నిక వచ్చి అతని గుండెలపై పడింది. ఏంటే నాపై చెయ్యెత్తుతావా? ఎవరనుకున్నావు నన్ను? విరాజ్ రవిచంద్ర ఇక్కడ, this is Vijay అని తన కోల్డ్ వాయిస్తో చెప్పాడు. దాంతో కోపంగా చూస్తూ, ఏయ్ నువ్వు ఎవడైతే నాకేంటి, వదులు, పోలీస్ కంప్లైంట్ ఇస్తే తెలుస్తుంది అని సీరియస్గా పళ్ళు బిగపట్టి అంది స్వప్నిక. దగ్గరగా లాక్కున్న ఆమె కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ, ఏంటి పోలీస్ కంప్లైంట్ ఇస్తావా అని అంటూ ఎర్రగా మెరుస్తూ ఊరిస్తున్న పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు విజయ్. ఊహించని విధంగా అతను స్వప్నికను ముద్దు పెట్టుకోవడంతో ఛ, వదులు వదులు అని గింజుకుంది స్వప్నిక. అయినా బలంగా ఆమె పెదవులను తనివి తీరా ఆస్వాదించి వదిలిపెట్టాడు విజయ్. ఇప్పుడు ఇవ్వే నిన్ను ముద్దు పెట్టుకున్నానని కంప్లైంట్ ఇవ్వు, ఎవడికి చెప్తావో చెప్పుకో పో అని అరిచాడు. అంతే, అతన్ని గట్టిగా దూరంగా నెట్టి అక్కడి నుండి తన బ్యాగ్ తీసుకుని పరిగెత్తింది స్వప్నిక. అప్పుడే అక్కడికి వచ్చిన మహి ఆమె అలా పరిగెత్తడం చూసి ఆశ్చర్యపోయాడు. అరే విజయ్, ఆమెలా ఎందుకు పరిగెడుతోంది అని అడిగాడు మహి. దానికి గట్టిగా ఊపిరి పీల్చాడు విజయ్.
పదరా, ఏం మనుషులో ఏమో, సాయం చేస్తే దానికి సంతోషించాల్సింది పోయి మనల్ని తక్కువ చేసి మాట్లాడితే కోపమొచ్చింది అని అన్నాడు విజయ్. అదంతా విన్న మహి ఏం అర్థం కాక, అది సరేరా, దానికి నువ్వేం చేశావు అని భయంగా అడిగాడు. ఆ మాట అతను అనగానే విజయ్ ముఖం ఎర్రబడింది. ఒక్కసారి మళ్ళీ అతని మనసులో ఆమెను ముద్దు పెట్టుకున్న సీన్ గుర్తొచ్చింది. అతని ముఖంలో మారుతున్న రంగులను చూసిన మహీకి ఏమీ అర్థం కాలేదు. అరే, ఇది ఇండియారా, ఇక్కడ అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండాలి, మొదలే నువ్వు చాలా ఫాస్ట్ అని అన్నాడు మహి. అక్కడి నుండి ఇద్దరూ బయలుదేరారు. ఇంటికి వచ్చిన స్వప్నిక చాలా కోపంగా ఉంది. ఏడుస్తూ రచ్చ చేయడానికి ఆమె అందరిలాంటి అమ్మాయి కాదు. స్వప్నిక భయంకరమైన పరిస్థితులను కూడా జాగ్రత్తగా డీల్ చేస్తుంది. ఎప్పుడూ తన మనసును, ఆలోచనలను, కోపాన్ని అదుపులో ఉంచుకుంటుంది. చాలా డిగ్నిటీగా, డీసెన్సీగా ఆలోచిస్తుంది. తన బ్యాగ్ని అక్కడ సోఫాలో విసిరేసి తన బెడ్రూంలోకి వెళ్లి తలుపులు మూసుకుంది. స్వప్నికకు విజయ్ ముద్దు పెట్టుకోవడం మాటి మాటికి గుర్తొచ్చింది. ఆ స్పర్శ చాలా స్పష్టంగా తనని కలలో వెంటాడే స్పర్శలా ఉంది. అతని నుండి వచ్చే ఒక మత్తైన కమ్మని వాసన ఇంకా తన ఒంటిని పట్టుకున్నట్టే ఉంది. అది పదే పదే గుర్తొస్తోంది. ఇంతలో సీతాలు వచ్చి తలుపు తట్టింది. అమ్మా, భోజనం తేనా అని అడిగింది సీతాలు. ఇప్పుడొద్దు సీతాలు, కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత భోంచేస్తాను అని చెప్పింది స్వప్నిక. చీర మార్చుకుని నైటీ వేసుకుని అలా బెడ్ పైన ఒరిగిన స్వప్నిక తను సాయంత్రం పార్టీకి రాలేనని ఫోన్ చేయడానికి సెల్ ఫోన్ తీసుకుంది. ఇంతలో మళ్లీ ఆలోచించింది. ఈరోజు బాస్ వస్తాడు, కొత్త ప్రోడక్ట్ లాంచింగ్. ఇన్ని రోజులు కష్టపడి పనిచేసింది. మల్లిక మేడం రేపటి నుండి రాదు. తనకు జరిగిన ఈ ఇబ్బంది వల్ల తనొక్కతే బాధపడుతుంది. కాని పార్టీకి వెళ్ళకపోతే అక్కడ పరిస్థితులు తారుమారవుతాయని ఆలోచించింది. తరువాత ఫోన్ పక్కన పెట్టి లైట్ ఆఫ్ చేసి పడుకుంది స్వప్నిక. కళ్ళు మూసినా తెరిచినా వీజే పెట్టుకున్న ముద్దు ఆమెలో అలజడి రేపింది. స్వప్నికకు తనపై తనకే కోపం వచ్చింది. ఆమె అలాగే పడుకుని కొద్దిసేపటికి నిద్రలోకి జారుకుంది. సీతాలు వచ్చి మళ్లీ తలుపు తట్టడం, ఆమె ఫోన్లో అలారం మోగడం ఒకేసారి అయింది. గబుక్కున నిద్రలేచింది స్వప్నిక. సీతాలు, నేను రెడీ అయ్యి కిందికే వస్తాను అని వాష్రూంలోకి వెళ్ళింది. స్వప్నిక డైనింగ్ టేబుల్ దగ్గరికి రాగానే సీతాలు లైట్గా స్నాక్స్ చేసి కాఫీ ఇచ్చింది. ఇప్పుడు కొంచెం హాయిగా ఉందని అనుకుంది స్వప్నిక. అమ్మా, ఎన్నడూ లేంది ఈ పగటి నిద్రేంటి అని అడిగింది సీతాలు. వెంటనే ఆమెకు విజయ్ ముద్దు గుర్తొచ్చి ఏది మర్చిపోవాలని అనుకుందో అదే స్వప్నిక కళ్ల ముందు కదలాడింది.
చాలా అలసటగా ఉంది సీతాలు. ఈ రోజుతో నా కష్టానికి తగ్గ ఫలితం దొరుకుతుంది. అన్నట్టు మర్చిపోయాను, అక్కడే డిన్నర్ చేసి వస్తాను. నా కోసం చూడకుండా నువ్వు తినేసేయ్ అని చెప్పింది స్వప్నిక. సరే అమ్మా, ఒక్క నిమిషం. ఇందాక నువ్వు నిద్రపోయినప్పుడు భరత్ వచ్చాడు. నువ్వు నిద్రపోయావని అంటే ఆశ్చర్యపోయాడు. నిన్ను నిద్రలేపమన్నాడు. నేనే నువ్వు అలసిపోయావని రేపు రమ్మని చెప్పి పంపించా. ఆ బాబుగారు ఎందుకో చాలా కోపంగా ఉన్నారు అని భయంగా చెప్పింది సీతాలు. అది విన్న తర్వాత ఆమె తల పట్టుకుంది. ఛ, నా ప్రాణానికి వీడొకడు అని మనసులో కోపంగా అనుకున్న స్వప్నిక తన కారులో వాళ్ల ఫంక్షన్ వెన్యూ దగ్గరికి బయలుదేరింది. సాయంత్రం ఆరు గంటలవుతోంది. స్వప్నిక కారు వచ్చి అక్కడ ఆగింది. అదొక సిటీలోనే అదొక సిటీలోనే చాలా పెద్ద ఫైవ్ స్టార్ హోటల్. దాని ముందు సందడి స్టార్ట్ అయింది. లోపలికి వెళ్ళగానే ఎదురుగా స్వప్నిక చేయించిన పెద్ద ఎస్ఎన్ఎస్ కంపెనీ హోర్డింగ్ అందరినీ మెస్మరైజ్ చేసేలా ఉంది. ఆ హోర్డింగ్పై గోల్కొండ ఫోర్ట్ దగ్గర దిగంతాల అంచుల దాకా చూపులు సారించిన ఒక మోడల్ లేత నీలిరంగు ఫ్రాక్లో మెరుస్తూ నిలబడి ఉంది. ఆమె చేతులు ప్రపంచంలోని సంతోషమంతా తనదే అని అర్థం వచ్చేలా రెండు వైపులకు చాపి ఉన్నాయి. పైన వెండి వెన్నెల, చిన్నగా మెరుస్తున్న నక్షత్రాలు. మోడల్ పక్కన అందం ఒక్క ఆకాశం, వెన్నెల, నక్షత్రాలు ఏ ఒక్కదాని సొంతం కాదు, అందం మన సొంతం కూడా. అది ఎప్పుడు ఎస్ఎన్ఎస్ బ్యూటీ క్రీమ్ మన దగ్గరున్నప్పుడు అనే క్యాప్షన్ అందరికీ నచ్చేలా ఉంది. దాని పక్కన ఒక బ్యానర్ ఉంది. అందులో ఆ రోజు జరిగే ప్రోగ్రాం, వచ్చే చీఫ్ గెస్ట్, మిగిలిన గెస్ట్ల లిస్టు, ఆనాటి ప్రోగ్రాం ఎజెండా అంతా ఉంది. ఆ ప్రాంతమంతా నియాన్ లైట్ల వెలుగులో పట్ట పగలులా ఉంది. సిరీస్ బల్బులు పైనుండి కిందికి జారుతూ అందంగా ఉన్నాయి. దేశం నలుమూలల నుండి రకరకాల కార్లు, ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా రంగురంగుల బట్టల్లో మోడల్స్ వస్తున్నారు. ఫ్యాషన్ ప్రపంచం మొత్తం అక్కడే కొలువుదీరిందా అన్నంత కన్నుల పండుగలా ఉంది. ఎటువంటి లోటు లేకుండా, ఎవరికీ ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవడానికి అడుగడుగునా వాలంటీర్స్ ఉన్నారు. ఒకవైపు welcome dolls, భోజనాలకి, స్నాక్స్కి, షాపింగ్కి డ్వాక్రా గ్రూప్స్ తయారు చేసిన వాటికి రకరకాల స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఎదురుగా చాలా అందంగా డెకరేట్ చేసిన పెద్ద డయాస్ ఉంది. దాని వెనుక ఎల్ఈడి స్క్రీన్ ఉంది. దానిపై ఇంతవరకు ఉన్న ఆ కంపెనీ ప్రోడక్ట్స్ని చూపిస్తున్నారు. మధ్య మధ్యలో కొత్తగా లాంచ్ అయ్యే ప్రోడక్ట్ యాడ్ మోడల్ ఉన్న హోర్డింగ్ చూపిస్తున్నారు. చాలామంది ఆ యాడ్ గురించి, ఆ క్యాప్షన్ గురించి అప్రిషియేట్ చేస్తున్నారు. అప్పుడే అక్కడికి రాయంచలా వచ్చింది స్వప్నిక.
ఆమె చిన్న మెరూన్ కలర్ బార్డర్ ఉన్న గోల్డ్ కలర్ నెట్టెడ్ చీర కట్టి మెరూన్ కలర్ స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుంది. బ్లౌజ్ వెనుక వైపు మెరూన్ టాజిల్స్ కట్టిన గోల్డ్ కలర్ డోరీలు వేళ్లాడుతున్నాయి. సింపుల్ మ్యాచింగ్ జ్యువెలరీ లీవ్ చేసి భుజాల వరకు ఉన్న జుట్టుతో స్వప్నలోకం నుండి దిగి వచ్చిన స్వప్న సుందరిలా ఉన్న స్వప్నిక మళ్ళీ ఒకసారి అక్కడున్న ఏర్పాట్లన్నీ చెక్ చేసుకుంది. అక్కడ అంతమంది మోడల్స్ ఉన్నా కూడా అందరి చూపులు ఆమెపైనే ఉన్నాయి. అంత అద్భుతమైన అందం, చాలా చిన్న వయసులోనే సీఈఓ అయిన తెలివితేటలు స్వప్నిక సొంతం. అందుకే ఆమెను అందరూ ఏంజిల్ అని ముద్దుగా పిలుస్తారు. స్వప్నిక ముఖానికి సిరి ఆమె చిరునవ్వు. ఎప్పుడూ ఎనర్జీకి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటుంది స్వప్నిక. ఆమె ఈవెంట్ ఆర్గనైజర్కి ఫోన్ చేసి, హలో, ఎంట్రన్స్ దగ్గర రోజ్ పెటల్స్ షవర్ మొదలై డయాస్ ఎక్కే వరకు షవర్ పడుతూనే ఉండాలి. ఎక్కడ చిన్న ప్రాబ్లం వచ్చినా తెలుసు కదా అని గట్టిగా ఆర్డర్ వేసింది స్వప్నిక. ఇంతలో ఆమె వెనుక నుండి ఎవరో స్వప్నిక అని పిలిచినట్టు అనిపించింది. అటువైపు తిరిగి ఒక్కసారిగా ఆగిపోయింది స్వప్నిక. ఇంతకు స్వప్నిక ముద్దు పెట్టుకున్న విజే ఎవరు? దానివల్ల ఆమె లైఫ్లో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి? పార్టీలో ఆమెను పిలిచిందెవరు? తెలుసుకోవడానికి తరువాత ఎపిసోడ్ వినండి. స్టోరీ నచ్చినట్లయితే మీ లైక్స్ అండ్ కామెంట్స్తో సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.